మనం వైస్రాయ్స్ గురించి చెప్పుకుంటున్నాగా దాని కంటిన్యూస్ క్లాస్ ఇది. మనం లాస్ట్ క్లాస్లో ఎవరి గురించి చెప్పుకున్నాం అంటే లార్డ్ కానింగ్ గురించి చెప్పుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మధ్యలో ఎవరు వస్తారంటే లార్డ్ ఎల్జిన్ వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత నెక్స్ట్ ఎవరు అంటే ఆయన గురించి అంత ఇంపార్టెంట్ ఉండదు. దాని తర్వాత ఎవరు వస్తారు, ఆయన తర్వాత ఎవరు వస్తారంటే సర్ జాన్ లారెన్స్ వస్తాడు అనమాట. ఈయనకి ఏంటంటే ఒకే రెండు ఈయన దాంట్లో ఈయన కాలంలో ఈ వైస్రాయ్ ఉన్న కాలంలో మనకి ఏంటంటే రెండే రెండు ఇంపార్టెంట్ ఉంటుంది. ఒకటి ఏంటంటే భూటాన్తో యుద్ధం జరుగుతుంది, అండ్ ఎప్పుడంటే 1865లో జరుగుతుంది. ఇంకా కరువు కమిషన్ ఏర్పాటు చేస్తారనమాట. భారతదేశంలో కరువు విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆయనకి ఆ కరువుని నివారించడం కోసం కరువు కమిషన్ను ఏర్పాటు చేస్తూ ఉంటాడనమాట. ఇంకోటి ఈయన కాలంలో ఏం జరుగుతుందంటే ఐరోపాతో భారతదేశం టెలిగ్రాఫీ కమ్యూనికేషన్ ఏర్పాటు చేస్తాడనమాట. ఈయన కాలంలో ఏముంటుందంటే ఐరోపాతో భారత్ టెలిగ్రాఫీ ఉంటుందిగా, టెలిగ్రాఫీ వ్యవస్థ అనుసంధానం చేస్తాడనమాట. అనుసంధాన వ్యవస్థను అనుసంధానం చేస్తాడు, అంతే, ఇంకా ఏం ఉండదు. తర్వాత నెక్స్ట్ ఎవరు వస్తాడంటే ఆయన తర్వాత లార్డ్ మయో వస్తాడు. ఈయన ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈయన దాంట్లో మనం ప్రతి ఎగ్జామ్లో చూస్తూ ఉంటాం. ఈ లార్డ్ మయో కాలంలో ఏం జరుగుతుందంటే ఈయన కాలం ఎప్పుడు అంటే 1869 నుంచి 72 మధ్యలో చేస్తాడు వైస్రాక. ఈయన కాలంలో ఏం చేస్తాడంటే జననం మరణం రిజిస్ట్రేషన్ చట్టం రూపకల్పన చేస్తాడు అనమాట. అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే గ్రామంలో ఉంటుందిగా, గ్రామంలో గ్రామ పంచాయతీ ఉంటుంది, గ్రామ పంచాయతీలోనూ కార్యదర్శి ఉంటాడుగా. ఆయన ఏంటంటే ఆ ఊళ్ళో కొత్తగా ఎవరు వస్తారు, కొత్తగా ఎవరు వెళ్తుర్రు అండ్ మరణాలు ఆ జనాల రిజిస్ట్రేషన్ మెయింటైన్ చేస్తాడుగా. ఆ మెయింటైన్ చేసిన రిజిస్ట్రేషన్ ఎవరి కాలం నుంచి ప్రారంభమైందంటే లార్డ్ మయో కాలం నుంచి ప్రారంభమైంది. ఇంకా మొదటి జనాభా లెక్కల సేకరణ కూడా ఈయన కాలంలో జరుగుతుంది అనమాట. ఎప్పుడు జరుగుతుందంటే మొదటి జనాభా 1872లో ఫస్ట్ జనాభా లెక్క సేకరణ జరుగుతుంది. కానీ మనకు అనుకూలంగా ఇప్పుడు ఏంటంటే 2011 జనాభా లెక్కలు జరిగినాయి, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు 2000 యాక్చువల్లీ 10 ఇయర్స్కి ఒకసారిగా జనాభా లెక్క సేకరణ జరిగేది. కానీ ఈ 2021లో జరగాల. కానీ మనకు కరోనా కాలం వల్ల అది పోస్ట్ పోన్ అయిపోయి ఇప్పుడు 2024 స్టార్ట్ చేస్తాం అంటుర్రు. అది దీంట్లో ఈ జనాభా సేకరణ కుల వ్యవస్థ కూడా చేస్తామన్నారు. అది జరుగుతుందన్నమాట, ఇంకా తేల్చలేదు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏ జనాభా లెక్కల ప్రకారం నడుస్తుందంటే 2011 జనాభా సేకరణ నుంచి మనకు రిపోర్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఎవరి కాలం నుంచి ప్రారంభమైంది అంటే జనాభా లెక్కల సేకరణ ఎవరి కాలం అంటే లార్డ్ మయో కాలం నుంచి. ఇంకోటి ఏంటంటే 1872లో ఈ అండమాన్ జైల్లో, అంటే అండమాన్లో ఉంటూ జైల్లో ఒక ఖైదీ చేతిలో ఈయన చచ్చిపోతాడనమాట. అంటే కత్తి పోటు చేసి చంపేస్తారనమాట.
ఇప్పుడు ఇన్ని వైస్రాళ్ళు ఉన్నారుగా, దాదాపు మన భారతదేశం పరిపాలించిన వైస్రాళ్ళు ఉన్నారుగా, కానీ ఫస్ట్ ఎవరు హత్య గాయించిన ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎవరు, ఏ వైస్రాయ్ అంటే ఈయన లార్డ్ మయో అనమాట. ఇంకా ఆయన తర్వాత ఎవరు వస్తారంటే లార్డ్ నార్త్ బ్రూక్ వస్తాడు. కాకపోతే ఆయన గురించి అంత ఇంపార్టెంట్ లేదు. తర్వాత లిటన్ గురించి తెలుసుకుందాం మనం, లార్డ్ లిటన్. తర్వాత నెక్స్ట్ ఎవడు వస్తాడంటే లార్డ్ లిటన్. ఈయన ఏంటంటే 1876 నుంచి 80 మధ్యలో చేస్తాడు. ఈయనకి ఏంటంటే మోస్ట్ కాంట్రవర్షియల్ వైస్రాయ్ అంటారు. ఎందుకంటే చాలా ఎక్కువ వివాదాస్పదమైన వైస్రాయ్ ఎవరు అంటే ఈయన అనమాట. అంటే ఎందుకు చేస్తారంటే చాలా డేంజర్ అనమాట. ఎవరు మాట ఈయనడు, ఎవరిని లెక్క చేయడు అనమాట. అందుకనే కాంట్రవర్షియల్ అంటారు ఈయనని. ఈయన దాంట్లో ఏంటంటే ఢిల్లీ దర్బార్ను నిర్వహిస్తారనమాట. ఎప్పుడు అంటే 1887లో ఢిల్లీ దర్బార్ నిర్వహించి అక్కడ ఎవరు అంటే బ్రిటిష్ రాణి ఉంటుంది. బ్రిటిష్ రాణి హాజరైనప్పుడు ఆ బ్రిటిష్ రాణికి ఏం చేస్తారంటే ఒక బిరుదు ఇస్తారన్నమాట. ఆ ఏం బిరుదు అంటే ఖేజర్ ఇన్ హింద్ అంటారు అనమాట. అంటే ఇండియాకి రాణి అని దీనికి అర్థం అనమాట. ఎవరంటే బ్రిటిష్ రాణి అనమాట. విక్టోరియా రాణి అనేది పరిపాలిస్తుంది బ్రిటిష్ని. అప్పుడు ఆమె ఏంటంటే హాజరవుతుంది ఎప్పుడు ఢిల్లీ దర్బార్కి. అయితే అది ఏంటంటే ఆమెకి బిరుదు ఇస్తారనమాట. ఏం బిరుదు అంటే ఖేజర్ ఏ హింద్ అంటారు. ఎందుకంటే ఇండియాకి రాణి అని అర్థం దానికి. అయితే తర్వాత ఏం చేస్తారంటే 1878లో ప్రాంతీయ భాష పత్రికా చట్టాన్ని అండ్ ఆయుధాల చట్టాన్ని చూస్తాడు. ఆయుధాల చట్టం ఏంటంటే వాళ్ళకి తెలియకుండా వేరే దేశం నుంచి ఆయుధాలను ఎగుమతులు దిగుమతి చేసుకోకూడదు బ్రిటిష్ వారికి తెలియకుండా. దానికి చట్టం వీళ్ళకి తెలియకుండా ఏం చేయకూడదని, రవాణా చేయకూడదని చట్టం చేస్తారన్నమాట. భాష పత్రికల చట్టం అంటే వీళ్ళకి తెలియకుండా ఏ భాషలో కానీ హీనంగా బ్రిటిష్ వారి గురించి హీనంగా కానీ చెప్పడం కానీ, ఆ కాలంలో ఏంటంటే మనకు స్వతంత్రం కావాలని ఉద్యమాలు జరుగుతున్నాయి. ఉద్యమాలు జరుగుతున్నప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళకి తెలియకుండా ఏదైనా హీనంగా అంటే ఈ ప్రాంతీయ భాష చట్టం ప్రకారం ఏం చేస్తారంటే ఏదైనా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా రాస్తే ఆ పత్రికను ఈ చట్టం కింద తీసుకొచ్చి రద్దు చేస్తారనమాట. అది చేశారు. ఈయన కాలంలో ఇంకోటి ఏం చేశారంటే సివిల్ సర్వీస్ విద్యార్థుల వయసు తగ్గిస్తారనమాట. యాక్చువల్లీ సివిల్ సర్వీస్ మనకు ఇప్పుడు యూపీఎస్సీ రాయాలంటే 21 ఇయర్స్ అని వాళ్ళు ఉండేది స్టార్టింగ్ చేసేటప్పుడు. కానీ ఈయన కాలం ఈయన ఏం చేశాడంటే 19 సంవత్సరాలు తీసుకొస్తాడు అనమాట సివిల్ సర్వీసులు వయసును. గరిష్టంగా ఎప్పుడు అంటే 21 నుంచి 19కి తగ్గిస్తాడు అనమాట. అప్పుడు చాలా మంది సెలెక్ట్ అవుతారుగా, 19 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు రాసుకోవచ్చు కదా సివిల్ సర్వీస్ అని ఉద్దేశంతో ఈయన తగ్గిస్తాడు అనమాట. ఈయన కాలంలో ఇంకోటి ఏం జరుగుతుందంటే మద్రాస్, బాంబే, మైసూర్, హైదరాబాద్, మధ్య భారత్, పంజాబ్ కరువు విపరీతమైన ఏర్పడుతుంది అన్నమాట ఈయన కాలంలో. అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే ఒక కమిషన్ ఏర్పాటు చేస్తాడు. ఆ కరువును ఎలా ఎదుర్కోవాలని ఒక కమిషన్ ఏర్పాటు చేస్తారు. దానికి ఏం కమిషన్ అంటే రిచర్డ్స్ ట్రే అంటారు. ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1878లో ఏర్పాటు చేశారు. ఇంకోటి ఏం జరుగుతుందంటే రెండో ఆఫ్ఘన్ యుద్ధం జరుగుతుంది. ఎప్పుడు ఏ మధ్య కాలంలో అంటే 1878 నుంచి 80 మధ్యలో జరుగుతూ ఉంటుంది అనమాట ఈయన కాలంలో. తర్వాత ఎవరు వస్తారంటే లార్డ్ రిప్పన్ వస్తాడనమాట. లార్డ్ రిప్పన్ ఎప్పటి నుంచి ఎప్పుడు పనిచేస్తారంటే 1880 నుంచి 84 మధ్య చేస్తాడు లార్డ్ రిప్పన్. ఈయనకి ఏంటంటే father of local self government అంటారు. ఇప్పుడు మన సెల్ఫ్ గవర్నమెంట్ అంటారు చూసినాం, father of local self government అంటారు. అంటే సెల్ఫ్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు స్థానిక స్వపరిపాలన పిత అంటారు అన్నమాట. మనకి రాజ్యాంగ సవరణ ఏం చెప్తున్నా అంటే స్వపరిపాలన, స్థానిక స్వపరిపాలన గురించి జరుగుతుంది. కానీ ఈయన కాలంలోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈయన అంటే ఒక చట్టంగా తీసుకొచ్చి ఏం చేస్తాడనమాట. ఏంటంటే స్థానిక ప్రభుత్వాలకి చేస్తాడనమాట. గ్రామానికి గ్రామ పంచాయతీ ఉండాలి, మండలానికి మండల పంచాయతీ ఉండాలని, జిల్లాకి జిల్లా పరిషత్ ఉండాలని ఈయనే చేస్తాడనమాట. తర్వాత ఏం చేస్తాడంటే ఫ్యాక్టరీ చట్టం ఉంటుంది. ఎప్పుడంటే ఈయన కాలంలో 1881లో మొదటి ఫ్యాక్టరీ చట్టం, ఈయన కాలంలో మొదటి ఫ్యాక్టరీ చట్టం వస్తుంది అనమాట. ఎప్పుడంటే 1881 ఫస్ట్ ఫ్యాక్టరీ చట్టం వస్తుంది. ఆ ఫ్యాక్టరీ చట్టంలో ఫస్ట్ ఫ్యాక్టరీ చట్టంలో ఏముందంటే 7 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల మధ్య గల బాలలకి రోజుకు 9 గంటలు వర్క్ చేయాలని, అంటే చేయరాదు అని ఉంటుంది. 7 సంవత్సరాల కన్నా తక్కువ వయసు గల బాలలకు పనిచేయడం నిషేధం అనమాట. ఈయన ఏంటంటే 7 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు వాళ్ళు పిల్లలు కానీ ఉన్నారనుకో వాళ్ళకి పని ఇయ్యరాదని ఈ ఫ్యాక్టరీ చట్టంలో ఉంటుంది. 7 నుంచి 12 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే 9 గంటల కంటే ఎక్కువ చేయరాదు పని, తక్కువ చేయవచ్చు అనమాట. 8 గంటలు చేసుకోవచ్చు, 6 గంటలు చేసుకోవచ్చు, 5 గంటలు చేసుకోవచ్చు, కానీ 9 గంటల కంటే ఎక్కువ చేయరాదని ఈ ఫ్యాక్టరీ చట్టంలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కార్మికులకు మధ్యాహ్నం భోజనం అండ్ విరామం, భోజనం తిన్న తర్వాత విరామం, మధ్యాహ్నం భోజన విరామం ఉంటుంది కదా, దానికి కేటాయించాలని ఉండాలతో పనిచేస్తూ 100 కన్నా ఎక్కువ కార్మికులు కలిగి ఉండి సంవత్సరంలో 4 నెలల లోపు మాత్రమే పనిచేసే ఫ్యాక్టరీకి మాత్రం ఈ చట్టం వర్తిస్తుందని చెప్తుంది. ఇంకోటి ఏంటంటే ఐసిఎస్ పరీక్ష వయసును 19 అంటే సివిల్ సర్వీస్ ఉంటుందిగా, ఇండియన్ సివిల్ సర్వీస్ ఉంటుందిగా. ఐసిఎస్ అంటే మీరు ఏదో కొత్తగా వర్డ్ అనుకుంటారు, కానీ ఇండియన్ సివిల్ సర్వీస్ అనమాట. ఈ పరీక్ష వయసుని ఏంటంటే ఈయన కాలంలో లిట్టన్ కాలంలో ఏం చేస్తాడంటే 19 సంవత్సరాలు తీసుకొస్తాడు, కానీ రిప్పన్ కాలంలో ఏం చేస్తాడంటే మళ్ళీ ఈయన పెంచుతాడు, 19 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాలు పెంచుతాడు అనమాట. ఇంకోటి ఏంటంటే హట్టర్ విద్యా కమిటీని ఏర్పాటు చేస్తారనమాట. ఈయన కాలంలో ఏంటంటే హట్టర్ విద్యా కమిటీని ఏర్పాటు చేస్తారనమాట.
ఈయన కాలంలో విద్యపై మనం ఫస్ట్ కమిటీ చూసినాంగా. ఎప్పుడంటే కమిటీ చేసిందంటే ఫస్ట్ 1854లో విద్య గురించి వుడ్స్ కమిషన్ చూసినాంగా. దాని తర్వాత ఏంటంటే హట్టర్ కమిషన్, రెండో కమిషన్ విద్యపై ఎవరి కాలంలో జరిగిందంటే రిప్పన్ కాలంలో జరుగుతుంది అనమాట. అయితే ఈ కమిషన్ ఏం చేస్తుందంటే భారతదేశంలో విద్యా విధానం సమీక్ష ఏర్పాటు చేస్తుంది అనమాట. విద్యా విధానం గురించి ఏర్పాటు చేస్తుంది. అంటే విద్యా విధానం ఎలా అప్పుడు అంటే ఎలా విద్యను అమలు చేయాలా భారతదేశంలో అని, ఇంకా ఎడ్యుకేట్ కూడా ఎలా చేయాలని ఈ కమిషన్ పేర్కొంటుంది అనమాట. అయితే యాక్చువల్లీ ఏంటంటే ఈ కమిషన్ తర్వాత 1901లో కర్జన్ కాలంలో ఏం చేస్తారంటే కర్జన్ కాలంలో నాంది పలుకుతుంది అనమాట. ఈ హట్టర్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే 1901లో కర్జన్ కాలంలో అమలు చేస్తారనమాట. ఆ కమిటీ ఏం ఇప్పుడు ఇచ్చిందో దానికోసం ఇండియన్ ఎడ్యుకేషన్ అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత ఏంటంటే ఇల్బర్ట్ బిల్ ప్రవేశం పెడతారన్నమాట 1883లో. ఇంకోటి తర్వాత ఎవరు వస్తారంటే లార్డ్ లాన్స్ డౌన్ వస్తాడనమాట. ఈయన కాలంలో ఏంటంటే అంతగా ఏం ఉండదు. ఒకటి ఏంటంటే రెండో ఫ్యాక్టరీ చట్టం చేస్తాడు 1891. ఫస్ట్ ఫ్యాక్టరీ చట్టం 1881, సెకండ్ ఫ్యాక్టరీ చట్టం ఎప్పుడు అంటే 1891లో డ్యూరాండ్ కమిషన్ ఏర్పాటు చేస్తారండి. ఈ డ్యూరాండ్ రేఖ ఉంటుంది చూసినావా, అంటే మనకు ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం జరుగుతుందిగా, అప్పుడు శాంతి మనుగడ చేసిన తర్వాత డ్యూరాండ్ కమిషన్ ఏర్పాటు చేసేసి ఈ డ్యూరాండ్ ఒక అంటే బోర్డర్ ఇస్తుంది అన్నమాట ఇండియాకి అండ్ ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్ ఇస్తుంది ఈ కమిషన్. దానివల్లనే డ్యూరాండ్ రేఖ ఏ ఏ దేశాల మధ్య ఉందంటే ఆఫ్ఘనిస్తాన్ అండ్ భారతదేశం మధ్య ఒక డ్యూరాండ్ రేఖ ఉంటుంది. డ్యూరాండ్ కమిషన్ ఏర్పాటు చేస్తారనమాట యుద్ధం సదుగుమని అంటే యుద్ధాన్ని చేయకుండా ఆపాలని. ఎప్పుడు చేస్తారంటే 1893లో ఈ డ్యూరాండ్ రేఖ అంటే దాని ద్వారా బోర్డర్ నిర్ణయించి దానికి భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్కి శాంతి కోల్పుతారు అన్నమాట, యుద్ధం చేయకుండా. దానికి డ్యూరాండ్ రేఖ అంటారు. ఇప్పుడు ఏ ఏ దేశాల మధ్య ఉందంటే డ్యూరాండ్ రేఖ భారతదేశం అండ్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్నది. ఇంకోటి రెండో ఫ్యాక్టరీ చట్టం గురించి మనం తెలుసుకుందాం, కొద్దిగా వివరంగా తెలుసుకుందాం. రెండో ఫ్యాక్టరీ చట్టం ఏముంటుందంటే అక్కడ ఏంటంటే 7 సంవత్సరాలు ఫస్ట్ ఫ్యాక్టరీ చట్టంలో 7 to 12 years అని అంటారుగా. కానీ ఈ సెకండ్ ఫ్యాక్టరీ చట్టంలో ఏం చేస్తారంటే 9 నుంచి 14 సంవత్సరాలు చేస్తారు. చూడండి ఇక్కడ డిఫరెంట్. ఫస్ట్ ఫ్యాక్టరీ చట్టంలో ఏంటంటే 7 to 12 అయితే ఇక్కడ 9 to 14 ఇస్తారనమాట. కానీ వీళ్ళు 8 గంటలు, అక్కడ ఏం 9 గంటలు ఉంటే ఇక్కడ 8 గంటల కంటే పని కాలం అనేది పని అనేది తక్కువ ఉండాలి, 8 గంటల కంటే మించరాదని చెప్తుంది అనమాట ఈ ఫ్యాక్టరీ చట్టం. ఇంకోటి ఏంటంటే పని చేయడం మహిళా కార్మికులు ఉంటారుగా, మహిళా కార్మికులకి రాత్రి చేయకూడదని ఈ చట్టం ఉంటుంది. ఈ చట్టం చేస్తుంది అనమాట. ఈ చట్టంలో ఉంటుంది మహిళలు కార్మికులు రాత్రి వేళలు పనిచేయడాలని నిషేధించింది అనమాట ఈ చట్టం.
ఇంకా నెక్స్ట్ లార్డ్ కర్జన్ గురించి తెలుసుకుందాం. లార్డ్ కర్జన్ కాలంలో ఏంటంటే బెంగాల్ విభజన జరుగుతుంది. అంటే బెంగాల్ విభజన ఎలా జరుగుతుందంటే దాని గురించి వివరంగా కొద్దిగా అప్పుడు బెంగాల్ విభజన గురించి తెలుసుకున్నప్పుడు దానికి స్వదేశీ ఉద్యమం జరుగుతుంది. దాని గురించి తెలుసుకునేటప్పుడు బెంగాల్ విభజన ఎలా ఈయన కాలంలో జరిగింది మాత్రం ఇప్పుడు ఏంటంటే ఏం జరిగిందనేది మాత్రం ఇంపార్టెంట్ తెలుసుకుందాం. కానీ పూర్తి వివరణ మాత్రం తర్వాత తెలుసుకుందాం బెంగాల్ విభజన గురించి. అండ్ స్వదేశీ ఉద్యమం, అదే వందే భారత్ వందే మాతరం ఉద్యమం జరుగుతుందిగా, దాని గురించి ఒక పూర్తిగా ఒక క్లాస్ చెప్తాం. ఇప్పుడు ఏంటంటే బెంగాల్ విభజన జరిగిందని తెలుసుకుందాం అంతే. బెంగాల్ విభజన జరుగుతుంది అంటే బెంగాల్ ప్రాంతాన్ని పరిపాలించడానికి పెద్దది అవుతుందని, బెంగాల్ రెండు రాష్ట్రాలుగా విడదీయాలని ఎప్పుడు జరుగుతుందో 1905లో జరుగుతుంది అన్నమాట. యాక్చువల్లీ అక్టోబర్లో అక్టోబర్ 16న పూర్తిగా అమల్లో వస్తుంది. కాకపోతే దాని గురించి తర్వాత తెలుసుకుందాం, మనం పూర్తిగా ఒక క్లాస్ చెప్పుకుందాం. తర్వాత ఇంకోటి ఈయనకి ఏంటంటే ఇతని పేర్లు మారు పేర్లు ఉంటారన్నమాట. ఈయనకి ఏంటంటే రైతు బాధుడు అంటే హెల్పింగ్ నేచర్ చేస్తాడనమాట రైతులకి. ఈ పేరు రావడానికి కారణం ఏంటంటే రైతుల మీద ఈయన రెండు కమిషన్లు నియమిస్తాడంట. రెండు కమిషన్లు నియమిస్తాడు. మేక్ డొనాల్డ్ కమిషన్ అని, మేక్ డొనాల్డ్ కమిషన్ 1901లో రైతులకు ఆదుకోవడం కోసం, అంటే కరువులు వస్తాయిగా, క్షామ కరువులు వస్తాయిగా, క్షామ కరువులని ఆదుకోవడం కోసం ఈయన అంటే రోగాలు, పంటలకు రోగాలు వస్తాయి, ఆ రోగాల్ని తరిమి కొట్టడానికి ఆదుకోవడం కోసం మేక్ డొనాల్డ్ కమిషన్ని నియమిస్తాడు. ఇంకో కమిషన్ ఏం నియమిస్తాడు అంటే మన్ క్రిప్ కమిషన్ అని నియమిస్తాడు 1902లో. ఇది దేనికోసం అంటే నీటిపారుదల గురించి తెలుసు, అంటే రైతుల్లో పొలంలో నీటిపారుదల సౌకర్యాల గురించి తెలుసుకోవడం కోసం మన్ క్రిప్ కమిషన్ని స్థాపిస్తాడు. అందుకనే ఈయనకి రైతు బాంధవుడు అంటారు, ఫ్రెండ్లీ ఫర్ టు ఫార్మర్ అని అంటారు. ఇంకోటి ఏంటంటే బ్రిటిష్ ఇండియా ఔరంగజేబ్ అంటారు. ఈయన ఏంటంటే ఔరంగజేబ్ కాలం, ఔరంగజేబ్ కూడా రైతుల కోసం హెల్ప్ చేస్తాడుగా, ఆయన లెక్క పరిపాలన చేస్తున్నాడని ఈయన ఈ వయసుని ఏమంటారంటే లార్డ్ కర్జన్ని బ్రిటిష్ ఇండియా ఔరంగజేబ్ అంటారు. ఈయన రచన ఏదైనా ఒక పుస్తకం రాస్తాడనమాట. ఏం బుక్ అంటే ప్రాబ్లమ్ ఆఫ్ the east అని ఒక బుక్ రాస్తాడు. ఈయన కాలాన్ని కమిషన్ కాలం అంటారు. ఎందుకంటే చాలా కరువు కమిషన్ ఉంటుంది, రైతుల గురించి కమిషన్ ఉంటుంది, అండ్ విశ్వవిద్యాలయాల కమిషన్ ఉంటుంది, అండ్ పోలీసు సంస్కరణల గురించి ఒక కమిషన్ నియమిస్తాడు అనమాట. అందుకని ఈయన కాలాన్ని ఏంటంటే కమిషన్ కాలం అంటారు. ఎవరి కాలం? లార్డ్ కర్జన్ కాలంని. ఈయన ఏంటంటే ప్రెజర్ కమిషన్ నియమిస్తాడు. ప్రెజర్ కమిషన్ ఎప్పుడు నియమిస్తాడు అంటే 1902 1903లో నియమిస్తాడు. ఇది దేని గురించి తెలుపుతుంది? పోలీస్ గురించి. దీని అధ్యక్షుడు ఎవరంటే సర్ ఆండ్రూస్ ప్రెజర్ అనమాట. సర్ ఆండ్రూస్ ప్రెజర్ నియమిస్తాడు అనమాట. ఇంకోటి ఏంటంటే భారతదేశం విశ్వవిద్యాలయం అంటే విద్య గురించి మనం చెప్పుకున్నాంగా, ఇక్కడ మనం చెప్పుకున్నాంగా విద్య హంటర్ కమిషన్ నియమించిందని 1882లో. దానికి ఈయన కాలంలో ఏం చేస్తాడంటే ఈ భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ 1902లో అధ్యక్షుడు ఎవరు అంటే సార్ థామస్ రాలీవి నియమిస్తాడు అనమాట. దీనికి ర్యాలీ కమిటీ అంటారు. ఈ భారత విశ్వవిద్యాలయ కమిషన్ కూడా నియమిస్తారు. ఎప్పుడు అంటే 1902లో నియమిస్తాడు. ఆ అధ్యక్షుడు ఎవరంటే సార్ థామస్ రాలీ అని అంటారు. ఈయన తర్వాత ఎవరు వస్తారంటే లార్డ్ మిటో 2 వస్తాడు. లార్డ్ మిటో 2 ఎప్పటి నుంచి ఎప్పుడు చేస్తాడంటే 1905 నుంచి 10 వరకు. ఈయన కాలంలో ఏంటంటే 1909లో మీటో మార్లే సంస్కరణలు జరుగుతాయి అన్నమాట. మీటో అనేది ఈయన viceroy, governor general and viceroy. Morley అనేది ఈయన ఏంటంటే పోలీస్ సైనికుల అంటే మన ఇప్పుడు భారత ప్రధాన కార్యదర్శి అని అంటారుగా, అలాంటిదే బ్రిటిష్ కార్యదర్శి అనమాట మార్లే. వీళ్ళిద్దరూ ప్లానింగే దాని సంస్కరణ అనమాట. చట్టం తీసుకొస్తారు ఈ చట్టం, అందుకనే మీటో మార్లే సంస్కరణలు అంటారు. ఈ చట్టం 1900 భారత ప్రభుత్వం చట్టం ఉంటుంది, మార్లేస్ మీటో చట్టం అంటారుగా. వీళ్ళిద్దరు అభిప్రాయాలు మాత్రమే దీంట్లో ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే స్వదేశీ ఉద్యమాలు 1905లో స్టార్ట్ అవుతాయి. అదే వందే మాతరం ఉద్యమం అంటారు చూసిన, బెంగాల్ విభజన కారణంగా చేస్తారు. ఈ స్వదేశీ ఉద్యమం అంటే ఓన్లీ స్వదేశీలో పండించిన పంటలు వాడాలా, స్వదేశీలో తయారైన వస్తువులు మాత్రమే ఇది చేయాలని ఈ ఉద్యమం జరుగుతుందండి బెంగాల్ విభజన వ్యతిరేకంగా. ఇంకోటి ఏంటంటే ముస్లిమ్స్ లీగ్ స్థాపన అన్నమాట. ఈ పార్టీ ముస్లిమ్స్ లీగ్ పార్టీ స్థాపిస్తారు అనమాట. ఎప్పుడు అంటే 1906లో డిసెంబర్ 31న. ఎక్కడ అంటే దీని హెడ్ క్వార్టర్ ఢాకా. ఎక్కడ ఉందంటే బంగ్లాదేశ్ ఢాకా. అక్కడ స్థాపిస్తారు. ఎవరు స్థాపిస్తారు? ఆగా ఖాన్ స్థాపిస్తారు అనమాట. అగా ఖాన్ స్థాపిస్తారు అనమాట. దీని అధ్యక్షుడు ఎవరు? ఈ ముస్లిమ్స్ లీగ్ స్థాపన ఎవరు అంటే ముఖ్య కారణం అగా ఖాన్ అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఐఎన్సి చీలిక, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ చీలుకుంటుంది అనమాట. ఎవరి కాలంలో? మీటో కాలంలో. ఎప్పుడంటే 1907లో. ఎక్కడ జరిగిన సమావేశంలో అంటే సూరత్. ఇక్కడనే భారత అతివాదులు అండ్ మిగతావాదులు ఏర్పడతాడు. ఆ అతివాదులు మిగతావాదుల గురించి ఒక క్లాస్ చెప్పుకుందాం. అంటే ఎవరు అధ్యక్షుడు ఉంటాడు అంటే అప్పుడు సూరత్లో రాస్ బిహారీ ఘోష్ ఉంటాడు అనమాట. అక్కడ తర్వాత ఎప్పుడు కలిసిపోయారంటే అతివాదులు మిగతావాదులు అంటే లక్నో ఒడంబడిక అంటే ఎప్పుడు జరుగుతుందంటే 1916లో లక్నో ఒడంబడిక జరగడం ద్వారా ఈ మిగతావాదులు అతివాదులు ఇద్దరు కలిసిపోతారు. అబికా చరణ్ మంజుధర్ అన్నమాట. ఏసీ మంజుధర్ అంటారు చూసినావా? ఏసీ మంజుధర్ అంటే ఏసీ మంజుధర్ అనమాట. ఎప్పుడు కలిసినప్పుడు అతివాదులు మిగతావాదులు కలిసినప్పుడు ఎప్పుడు కలుస్తారంటే 1916లో లక్నోలో అంబికా చరణ్ మజుందార్. విడిపోయినప్పుడు సూరత్లో రాస్ బిహారీ ఘోష్. అతివాదులు మిగతావాదులకు చీలి అంటే ఐఎన్సీ చీలి అంటే అతివాదులు మిగతావాదులు ఏర్పడడం అనమాట. అతివాదులు అండ్ మిగతావాదులు అంటే దాని గురించి ఒక స్పెషల్ క్లాస్ చెప్పుకుందాం. ఈయన తర్వాత ఎవరు వస్తారంటే లార్డ్ తర్వాత ఎవరు వస్తారంటే లార్డ్ హెడ్డింగ్ 2 వస్తాడనమాట. ఎప్పటి నుంచి అంటే 1910 నుంచి 16. ఈయన ఏంటంటే ఢిల్లీ దర్బార్ అనమాట. 1911లో ఐదో జడ్జి జ్ఞాపకార్థం గౌరవానికి గుర్తుగాను ఐదో జడ్జి గుర్తుగాను 1911లో ఏర్పాటు చేస్తారు. ఢిల్లీ దర్బార్లో ఏం జరుగుతుంది అంటే ఒకటి బెంగాల్ విభజన రద్దు జరుగుతుంది, బెంగాల్ విభజన రద్దు జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే రాజధాని కలకత్తా, మనకు అప్పుడు కలకత్తా ఉండే, కలకత్తా నుంచి ఢిల్లీ రాజధాని మారుస్తారు అన్నమాట. ఈ ఢిల్లీ దర్బార్లో జరిగినప్పుడు బెంగాల్ విభజన ఒకటి రద్దు చేసేసి ఇంకోటి కలకత్తా నుంచి రాజధాని ఢిల్లీకి మారుస్తారు అనమాట. ఇంకోటి ఏంటంటే 1911లో బెంగాల్ అండ్ ఒరిస్సాని, బీహార్ని ఒరిస్సా రాష్ట్రంగా ఏర్పాటు చేస్తారన్నమాట. ఆ బీహార్ని రెండు రాష్ట్రాలుగా చీలగొట్టి ఒరిస్సా రాష్ట్రంగా ఏర్పాటు చేస్తారనమాట. ఇంకోటి ఏం జరుగుతుందంటే 1913లో గద్దర్ పార్టీ స్థాపిస్తారనమాట. గద్దర్ పార్టీ స్థాపిస్తారు. ఎక్కడ హెడ్ క్వార్టర్ అంటే శాన్ ఫ్రాన్సిస్కో. 1913లో Ghadar party San Francisco head క్వార్టర్గా ఏర్పాటు అవుతుంది అనమాట. అసలు గద్దర్ పార్టీ ఏర్పడడానికి కారణం ఏంటంటే గద్దర్ అంటే విప్లవం లేదా తిరుగుబాటు, గద్దర్ అంటే విప్లవం లేదా తిరుగుబాటు అని అర్థం దానికి. ఈ ఎక్కడ హెడ్ క్వార్టర్ అంటే ఎప్పుడు జరిగిందంటే 1913లో నవంబర్ 1న గద్దర్ పార్టీ, నవంబర్ 1న గద్దర్ పార్టీ శాన్ ఫ్రాన్సిస్కో హెడ్ క్వార్టర్గా ఏర్పాటు చేస్తారు. ఎవరు చేస్తారంటే కార్యదర్శిగా ఉంటాడంటే శాన్ ఫ్రాన్సిస్కోలో లాల్ హర్దయాల్ ఆయన ఏర్పాటు చేస్తాడు. అధ్యక్షుడు ఎవరంటే దీనికి సోనా సింగ్ బనా కోశ, సోనా సింగ్ భక్నా, సోనా సింగ్ భక్నా, సోనా సింగ్ భక్నా ఈయన కార్యదర్శి అనమాట. అధ్యక్షుడు ఎవరంటే సోనా సింగ్ భక్నా. యాక్చువల్లీ ఎవరు అంటే ఎవరు ఏర్పాటు చేసే కార్యదర్శి ఎవరంటే లాల్ హర్దయాల్ అనమాట, హర్దయాల్ అనమాట ఏర్పాటు చేసింది. ఇదేంటంటే ఈ పార్టీ ఎక్కువ ఏం కోరుకుంటుందంటే స్వేచ్ఛ, సమానత్వం. ఈ పార్టీ ఏం కోరుకుంటుందంటే స్వేచ్ఛ అండ్ సమానత్వం కోరుకుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే భారత్లో బ్రిటిష్ పరిపాలన అంతం చేయాలని అదే కారణంతో ఏర్పాటు చేస్తారనమాట ఈ గద్దర్ పార్టీని. ఎప్పుడు అంటే 1913 నవంబర్ 1న గద్దర్ పార్టీ శాన్ ఫ్రాన్సిస్కోలో ఎవరు ఏర్పాటు చేస్తారంటే లాల్ హర్దయాల్ ఏర్పాటు చేస్తాడు. అంటే ప్రధాన కార్యదర్శిగా అండ్ అధ్యక్షుడిగా ఎవరు ఉంటాడంటే సోనా సింగ్ బక్నా అని ఉంటాడు. ఇంకో ఈయన ఉద్దేశం, ఈ పార్టీ ఏర్పడడానికి ఉద్దేశం ఏంటంటే స్వేచ్ఛ, సమానత్వం, భారతదేశంలో బ్రిటిష్ పరిపాలన అంతం చేయడం కోసం. ఇంకోటి ఏం చేస్తారంటే 1915లో జనవరి 19న గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకు రావడం జరుగుతుందండి అన్నమాట. ఈయన దక్షిణాఫ్రికా ఎప్పుడు పోతాడు? 1893లో వెళ్తాడు అనమాట దక్షిణాఫ్రికా. ఏంటంటే ఒక కేసు వాదించడం కోసం దక్షిణాఫ్రికాకి వెళ్ళిపోతాడు అనమాట. అయితే అప్పటి నుంచి 1893 నుంచి అక్కడనే ఉండి ఈయన 1915 జనవరి 9న ఇండియాకి వస్తాడు. అందుకనే మనం ప్రతి ఇయర్ జనవరి 9వ తారీఖున ప్రవాస భారత దివస్ అంటారు. ప్రవాసి భారతీయ దినోత్సవాన్ని జరుపుకుంటాం అన్నమాట. ఇంకోటి ఏం జరుగుతుందంటే గాంధీజీ యొక్క గురువు, రాజకీయ గురువు అయిన గోఖలే చచ్చిపోతాడనమాట. ఎప్పుడు అంటే మరణం అనమాట. 1915లో మరణిస్తాడు అనమాట. ఇంకోటి ఏంటంటే హిందూ మహాసభలు ఏర్పాటు చేస్తాడు. ఎప్పుడు? 1915లో. ఎక్కడ అంటే అలహాబాద్లో. ఎవరు ఏర్పాటు చేస్తారంటే మదన్ మోహన్ మాల్యా ఏర్పాటు చేస్తాడనమాట. ఇంకోటి ఏంటంటే మదన్ మోహన్ మాల్యా ఏం చేస్తారంటే ఈ హిందూ మహాసభలు ఏర్పాటు చేసిన నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తారంటే బెనారస్లో హిందూ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తారనమాట. ఎవరు అంటే మదన్ మోహన్ మాల్యా అనమాట. మదన్ మోహన్ మాల్యా బెనారస్లోనే హిందూ మహా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశాడనమాట. ఇంకోటి తర్వాత ఏంటంటే 1912లో డిసెంబర్ 23న ఇప్పుడు వైస్రాయ్ ఉండగా హార్డింగ్ పై, రెండో హార్డింగ్ పై బాంబు దాడి జరుగుతుంది. ఎక్కడ జరుగుతుందంటే ఈ ప్లేస్ ఎక్కడంటే ఢిల్లీలోనే చాందినీ చౌక్ వద్ద. ఈయన ఏంటంటే ఆయన పర్యటించి ఆయన నివాసానికి వెళ్తూ ఉంటే ఈయన ఏం చేస్తాడంటే ఈయనపై బాంబు దాడి చేస్తారండి. దీనికి ఏంటంటే ఢిల్లీ లాహోర్ కుట్ర కేసు అంటారు. ఢిల్లీ లాహోర్ కుట్ర కేసు అంటారు. ఎప్పుడు జరిగిందంటే 1912 డిసెంబర్ 23న. ఎవరి మీద అంటే హెడ్డింగ్ పైన బాంబు కేసు దాడి జరుగుతుంది. దీనికి సూత్రధారి ఎవరంటే రాజ్ బిహారీ బోస్ అంటారు. కానీ బాంబు కారకులు ఎవరు వేసారంటే బాంబు ఈయన మీద bomb Basant Kumar Biswa and Amir Chand and Awadh Bihari అనమాట. వీళ్ళు ఏంటంటే వైస్రాయ్ హార్డింగ్పై బాంబు దాడి చేస్తాడు. ఈయన దేంట్లో పేర్కొంటాడు అంటే ఈయన బుక్ ఒకటి ఉంటుంది అనమాట, my Indian years book, my Indian years అని ఉంటుంది బుక్. ఆ బుక్లో పేర్కొంటాడు అనమాట ఈ కేసు గురించి. ఇది ఏంటంటే యాక్చువల్లీ వీళ్ళు బాంబు దాడి చేయడానికి కారణం ఏంటంటే ఢిల్లీ దర్బార్ నిర్వహిస్తారు 1911లో 5వ జడ్జి గుర్తుగాను 1911లో ఢిల్లీ దర్బార్లో ఏం చేశారంటే కలకత్తా నుంచి రాజధాని ఢిల్లీకి మారుస్తగా దానికి వ్యతిరేకంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఢిల్లీ లాహోర్ కుట్ర కేసు పేర్కొంటూ ఈయన మీద బాంబు దాడి జరిగిస్తారు. ఇంకోటి ఏంటంటే ఈయన కాలంలో మీ ఇది ఢిల్లీ లాహోర్ కుట్ర కేసు ఎందుకు వచ్చిందో ఇప్పుడు క్లారిటీ వచ్చిందిగా. వీళ్ళ మీద బాంబు దాడి చేయడానికి కారణం ఏంటంటే కలకత్తా నుంచి రాజధాని ఢిల్లీకి మార్చినందుకు ఈయనపై దాడి చేస్తారు. ఈ సూత్రధారి ఎవరంటే రాస్ బిహారీ ఘోష్. అసలు బాంబు దాడి చేసిన ముగ్గురు ఎవరంటే బసంత్ కుమార్ బిస్వా అండ్ అమీర్ చంద్, అవధ్ బిహారీ. తర్వాత అయితే వీళ్ళని విచారించి ఉరి శిక్ష విధిస్తారన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈయన కాలంలో ఎప్పుడు ఏం జరుగుతుందంటే 1914లో కమ్మగట్ట చారు సంఘటన జరుగుతుంది అన్నమాట. ఏం జరుగుతుందంటే కమగట్ట మారు అనేది ఒక జపాన్ నౌక అన్నమాట. కోమగట్ట గట్ట గట్ట మా గట్ట మారు అనేది ఒక నౌక పేరు. ఈ నౌక ఎవరిదంటే జపాన్ వాళ్ళది. ఈ నౌక అనేది జపాన్ వాళ్ళది అనమాట. ఇది ఏంటంటే ఈ నౌక ఏంటంటే కోమగట్ట మారు అనేది ఇది ఒక జపాన్ నౌక అనమాట. ఈ నౌక ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే కెనడాని పర్యటించడానికి సిక్కులు ఏం చేస్తారంటే సిక్కులు దాదాపు 376 మంది ఈ నౌకలో ప్రయాణించి కెనడా వెళ్తారనమాట. అయితే అక్కడ కెనడా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వీళ్ళకి అసలు కెనడా అంటే కెనడా చేరుకున్న తర్వాత ప్రవేశించడం నిషేధిస్తుంది అనమాట కెనడా ప్రభుత్వం వీళ్ళకి. అప్పుడు కెనడా ప్రభుత్వం ఏంటంటే నౌక రిటర్న్ వీళ్ళు ఏంటంటే రిటర్న్ ఇండియాకు వస్తారనమాట. ఎప్పుడు వస్తారంటే 1914 జూలై 23న తిరిగి వస్తారనమాట. ఎక్కడ చేరుకుంటారంటే కలకత్తాలో చేరుకుంటారనమాట. కలకత్తాలో సమీపంలో చేరుకున్న తర్వాత వీళ్ళు ఏం అనుకుంటారంటే బ్రిటిష్ వారు వీళ్ళు గద్దర్ పార్టీకి చెందిన వాళ్ళు అని వీళ్ళపై దాడి చేస్తారనమాట. దాడి చేసేసి 18 మంది సిక్కులని చంపేశారనమాట. చంపబడ్డారు 18 మంది సిక్కులు చంపబడ్డారు. అందుకని దీనిని ఏంటంటే 1914 కోమగట్ట మారు అని సంఘటన అంటారు. కోమగట్ట మారు, కోమగట్ట మారు సంఘటన అని అంటారు. ఇది ఎప్పుడు జరిగిందంటే సెప్టెంబర్ 27న కలకత్తా దగ్గర జరుగుతుంది అనమాట. 18 మంది సిక్కులని చంపేశారనమాట.